వెల్కమ్ టు న్యూస్ ఛానల్ ఎన్టీఆర్ జిల్లా పెనుగంచి ప్రోలు పెనుగంచి కట్ట మీద ముచ్చాలమ్మ తల్లి దేవాలయంలో శుక్రవారం పదిహేనవ వార్షికోత్సవం సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు పేగినేటి వెంకట నర్సయ్య ఆధ్వర్యంలో దాతలు సహకారంతో ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించారని తెలియజేశారు భక్తులు విరివిగా పాల్గొని అన్న ప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారి కుప్పకు పాత్రలయ్యారు और का तरफ दो दो मेरे दोराले और करना है मैं आपसे बात करनी है एक मिनट ये नेक की लाइन लगी थी ये अंदर जान दो और ये जो 2000 का कार्य है वो थोड़ा करवाते हैं और का जमीन पर है हां का पेंटर करते हैं और आगे नेटवर्क आता है untuk istopkan kan